అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు వినబోతున్నది కె రామ్మోహన్ రావు గారు రచించిన అమేయ. రంజన్ చూపిస్తున్న ఉంగరాన్ని చూడగానే ఉలిక్కిపడ్డాను. చెప్పేది వినకుండా వాడి చేతిలోని ఉంగరాన్ని చటుక్కున లాక్కున్నాను. నా చర్యకి వాడు షాక్ అయిపోయి నా వైపే వెర్రిగా చూస్తూ ఉండిపోయాడు. దూరం నుంచే ఆ బంగారు ఉంగరం మీద చెక్కి ఉన్న ఏ అనే ఇంగ్లీషు అక్షరాన్ని గుర్తుపట్టాను. అది నాకు బాగా పరిచయమైన ఉంగరం. వంద ఉంగరాల్లో ఉన్న దాన్ని గుర్తుపట్టగలను, ఎందుకంటే అది నా అమేయది. ఆ ఉంగరాన్ని చూసిన వెంటనే ప్రారంభమైన నా అలజడి దాని స్పర్శతో తారాస్థాయికి చేరినట్లయింది. దాంతో ఏదో తెలియని ఉద్వేగం నన్ను ఆవరించింది. అందమైన అమేయ రూపం నా కళ్ళ ముందు కదలాడింది. గతం గుర్తుకు వచ్చి మనసు బాధతో మూలిగింది. నాలో హఠాత్తుగా వచ్చిన ఈ మార్పు నాకే ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇప్పటి వరకు కూడా రాతి మనిషిలా బతుకుతున్న నాలో ఈ సున్నితమైన భావావేశమేమిటో నాకే అర్థం కాకుండా ఉంది. నా ఎదురుగా ఉన్న రంజన్, గోవిందు, శివల పరిస్థితి అయితే చెప్పక్కర్లేదు. వాళ్ళు ముగ్గురు కళ్ళప్పగించి చూస్తున్నారు. నన్నెప్పుడూ అలా చూడలేదు వాళ్ళు. అందుకే మాటా పలుకు లేక బొమ్మలా నిలబడిపోయారు. ఒరేయ్, ఈ ఉంగరం ఎక్కడ దొరికిందిరా అని అడుగుతున్న నా స్వరంలో ఆతృత స్పష్టంగా తెలుస్తుంది. అన్నా అది అంటూ నిదానంగా చెప్పబోతుంటే నాకు ఒళ్ళు మండిపోయింది. త్వరగా చెప్పకుండా నానుస్తావేంట్రా వెధవా అని గదమాయించాను. అదే అన్నా, ఎవడికో డబ్బు అవసరమైతే తాకట్టు పెట్టి పదివేలు తీసుకెళ్ళాడు అని గబగబా చెప్పాడు. ఎక్కడున్నాడు వాడు? తీసుకురా. వాడిప్పుడెక్కడ దొరుకుతాడన్నా, వాడెళ్ళిపోయి రెండు గంటలయ్యింది. మరి ఇంత లేటుగా తగలడ్డావేంట్రా, ఎక్కడ చచ్చావు ఇప్పటిదాకా? అది ఇంత అర్జెంటు వ్యవహారం అనుకోలేదన్నా. ఆ పళ్ళకొట్టు కాశీగాడి బాకీ వసూలు చేసుకురమ్మని ఈ ఉదయం వంద సార్లు చెప్పావు కదా, అదే ముఖ్యం అనుకొని అంటూ నీళ్లు నమిలాడు రంజన్. అవును, ఆ మాట నిజమే కదా అనుకుంటూ శాంతించాను. ఇంతకు వాడెలా ఉన్నాడు చెప్పు, ఇదివరలో ఎప్పుడైనా చూసావా, పాత కస్టమరా అంటూ ప్రశ్నల వర్షం కురిపించాను. లేదన్నా, వాడినెప్పుడు చూడలేదు. మన ఊరివాడు కాదనుకుంటా. చూడ్డానికి ఎలా ఉన్నాడు? మళ్ళీ కనిపిస్తే గుర్తుపట్టగలవా? తప్పకుండా గుర్తుపడతా అన్నా. మంచి ఒడ్డు పొడుగుతో సినిమా హీరోలా ఉన్నాడు. కానీ తాగుడు బాగా అలవాటు పడ్డవాడిలా ఉన్నాడు. కళ్ళు ఎర్రగా ఉబ్బిపోయి ఉన్నాయి. బట్టలు ఖరీదైనవే గాని బాగా మాసిపోయి నలిగిపోయి ఉన్నాయి. బహుశా మందుకోసమే అప్పనుకుంటా అని రంజన్ అనగానే సరే సరే, టైం వేస్ట్ చేయకుండా మీరు ముగ్గురు బయలుదేరండి. ఊర్లో ఉన్న బార్లు, మందు షాపులు అన్నీ వెతికేయండి. ఎలాగైనా వాడిని పట్టుకురండి అని వాళ్ళకి ఆర్డర్ వేశాను. వాళ్ళు వెంటనే బయలుదేరారు. అలా ఆ ఉంగరాన్ని చూస్తూ చాలాసేపు గడిపేశాను. అమేయ జ్ఞాపకాలతో నా గుండె బరువెక్కింది. తీయనైన బాధ, చాలా నలిగిపోయాను. అవి కాలేజీ రోజులు. నేను ఆమెతో ప్రేమలో పడ్డాను. ఆమె ధనవంతులమ్మాయి. కాలేజీకి రోజు కారులోనే వచ్చేది. నాదేమో సైకిల్ స్థాయి. అయినా ఆమెను పిచ్చిగా ప్రేమించాను. ఎలాగైనా సరే పెళ్లి చేసుకోవాలి, నా దానిగా చేసుకోవాలని తహతహలాడాను. నా ప్రేమను వ్యక్తం చేస్తే అంగీకరించకపోదు అనే చిన్న ఆశ ఎక్కడో ఉంది. చీకొడుతుందేమో అన్న భయం కూడా ఉంది. అయినా సరే ధైర్యం చేసి నా మనసులోని మాట చెప్పేశాను. అమేయ వెంటనే సమాధానం చెప్పలేదు. నా వైపు జాలిగా చూస్తూ చిన్నగా నవ్వింది. నీ ధైర్యాన్ని మెచ్చుకోవాలి రఘువీర్. ఇప్పటిదాకా నీ స్థాయి వాళ్ళెవరూ నాకు ఇలా ప్రపోజ్ చేయలేదు. సారీ, నా మాటలు నీకు బాధ కలిగించొచ్చు. అయినా చెప్పక తప్పదు. నీలో ఏమి చూసి నిన్ను పెళ్లి చేసుకోవాలి? ఐశ్వర్యంలో పుట్టి పెరిగిన నన్ను నువ్వెలా పోషించగలవు? నా కోరికలు ఎలా తీర్చగలవు? నేనే కాదు, నాలాంటి ఏ ఆడపిల్ల నిన్ను పెళ్లాడడానికి ముందుకు రాదు. కలల్లో బతక్కు రఘువీర్. చదువు మీద శ్రద్ధ పెట్టు, వాస్తవంలోకి రా, మంచి ఉద్యోగం సంపాదించుకో. అప్పుడు ఆలోచిద్దువుగాని పెళ్లి గురించి. అప్పుడైనా నేను నీకు అందననుకో అంటూ నవ్వేసి వెళ్ళిపోయింది. ఫలితం ముందే ఊహించిన ఏమూలనో చిన్న ఆశ, ఆ ఆశ అడుగంటిపోయింది. బాధ తట్టుకోలేకపోయాను. ఒంటరిగా కూర్చొని చాలా రోజులు ఏడ్చాను. డబ్బు సంపాదించాలన్న కోరిక నాలో రోజు రోజుకి బలపడసాగింది. ఎలాగైనా డబ్బు గడించాలి, ఏ దారైనా పర్వాలేదు, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా డబ్బు సంపాదించాలి. అప్పుడు అప్పుడు అమేయనిచ్చి పెళ్లి చేయమని వాళ్ళ నాన్నని అడగాలి అనుకుంటూ కలలు కనటమే కాదు, వాటిని సాకారం చేసుకోవడానికి ప్రయత్నాలు మొదలుపెట్టాను. చదువు మానేసి వరంగల్ వదిలి విజయవాడ వచ్చేశాను. బతకడానికి ఎన్నో పనులు చేశాను. డబ్బు గడించడానికి అడ్డమైన దారులు తొక్కాను. ఎన్నో వ్యాపారాలు. చివరికి ఫైనాన్స్లో సెటిల్ అయ్యాను. అదే అన్నిటికన్నా లాభసాటిగా ఉంది. ఎక్కువ వడ్డీలకు అప్పులివ్వడం, సరైన మనుషులను పెట్టి వసూలు చేసుకోవడం, ఇది నాకేం కష్టం కాలేదు. పోలీసులకి లంచం ఇచ్చి వాళ్ళ సమస్య లేకుండా చూసుకున్నాను. డబ్బు వసూలు చేసుకోవడంలో ఎంతకు తెగించడానికైనా వెనుకాడలేదు. కానీ నా ఆశ మాత్రం తీరలేదు. అప్పటికే అమేయకు పెళ్ళైపోయిందని, భర్తతో వరంగల్ విడిచి వెళ్ళిపోయిందని తెలిసింది. మళ్ళీ బాధతో నలిగిపోయాను. ఏడాది తర్వాత బాగా డబ్బున్న అమ్మాయిని పెళ్లి చేసుకుని మరింత ధనవంతుడినయ్యాను. ఇంతకు అతనెవరు? ఆమె భర్త?
అదే నిజమైతే అమేయ జీవితం అస్తవ్యస్తంగా ఉన్నట్లేనా? ఆమె నాకు దక్కకపోయినా హాయిగా జీవిస్తూ ఉంటుందని అనుకున్నానే. ఇన్నాళ్ళు నా ఊహ కరెక్ట్ కాదా? ఆమె ఎక్కడుందో ఏమో అని తలపోస్తున్న నాకు నా ఆలోచనలు నాకే చిత్రంగా తోచాయి. నాకు దక్కని అమేయ గురించి బాధపడుతున్నానేమిటి? సంతోషించాలి కదా. ఇది నాకే విచిత్రంగా అనిపించింది. అంటే అమేయను నేను ఇంకా ప్రేమిస్తున్నానన్నమాట. ఈ ఆలోచనల్లో ఉండగానే రెండు గంటలు గడిచాయి. కానీ ఇంకా ఏ వివరాలు దొరకలేదు. మనసు ఏ పని మీద లగ్నం చేయలేకపోతున్నాను. ఇంతలో మా ఆవిడ నుంచి ఫోన్. ఏమండి, భోజనానికి రాలేదే? టైం చూసుకున్నారా? రెండు దాటింది. తొందరగా రండి, చిన్నాడికి జ్వరం ఉంది. ఇలాంటప్పుడైనా ఇంటి పట్టునుండొచ్చు కదా, ఎంతసేపు డబ్బు సంపాదనే అంటూ దెప్పుతోంది అనసూయ. ఈరోజు చాలా పనుంది, భోజనానికి రావడం కుదరదు అని ముక్తసరిగా మాట్లాడి ఫోన్ కట్ చేశాను. మరో గంట తర్వాత ముఖాలు వేలాడేసుకుని వచ్చారు ముగ్గురు. వాళ్ళని చూస్తుంటేనే తెలుస్తుంది అతను దొరకలేదన్న విషయం. అప్పుడు నా మనసులో ఒక ఆలోచన తలుక్కున మెరిసింది. ఆ ఒరేయ్, వాడికి క్యాష్ ఇచ్చావా, ఫోన్పే చేశావా అని అడిగాను ఆతృతగా. అప్పుడు వాడికి కూడా వెలిగినట్టుంది. ఉత్సాహంగా ఫోన్ బయటకు తీస్తూ, అన్నా ఫోన్పే చేశా అన్నా. అన్నా ఈ మాట ముందే చెప్తే మూడు గంటల శ్రమ వృధా అయ్యేది కాదు కదా అంటూ చకచకా ఫోన్లో వెతికి అతని పేరు శ్రావణ్ అని చెప్పి అతని నంబర్ కూడా పైకి చదివాడు. ఇంకేంట్రా ఆలస్యం, ఫోన్ చెయ్యి వెంటనే అని అరిచాను. రంజన్ మూడుసార్లు ప్రయత్నించాడు కానీ శ్రావణ్ ఫోన్ ఎత్తలేదు. నిరాశగా పెదవి విరిచాడు రంజన్. ఏం పర్వాలేదు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి లైవ్ లొకేషన్ కనుక్కోమ్మను అన్నాను హుషారుగా. సూపర్ ఐడియా అన్నా, ఇప్పుడే వెళ్తాను అంటూ రంజన్ బయటికి నడిచాడు. సుమారు గంట తర్వాత వచ్చాడు రంజన్. వాడితో ఎవరూ లేకపోయేసరికి డీలా పడ్డాను. ఏమైందిరా, వాడింకా దొరకలేదా అన్నాను నీరసంగా. వాడిది వైజాగ్ అన్నా, ఇప్పుడు వాడు బస్సులో వైజాగ్ వెళ్తున్నాడు. పూటుగా తాగేసి బస్సు ఎక్కేసి ఉంటాడు, అందుకే ఫోన్ తీయలేదు. వాడి ఫోన్ నెంబర్ సహాయంతో మన ఎస్ఐ గారు చాలా వివరాలు సేకరించారు. ఇదిగో ఇది నీకిమ్మన్నారు అంటూ ఒక కాగితం నాకు అందించాడు. ఆతృతగా అది లాక్కొని అందులో ఉన్న వివరాలు చదివాను. చదవడం పూర్తి కాగానే మనసంతా చేదుగా అయిపోయింది. నా మనుషులను బయటకు పొమ్మన్నట్టు సైగ చేశాను. శ్రావణ్ అమేయ భర్తే, వ్యాపారంలో బాగా దెబ్బతిని దీనస్థితిలో ఉన్నాడు అని తెలియగానే ముందు కాస్త బాధ కలిగినా అమేయను సొంతం చేసుకోవడానికి ఒక దారి దొరికిందని సంతోషం వేసింది. మర్నాడే వైజాగ్ బయలుదేరాను. నాకున్న కార్లలో అతి ఖరీదైన బిఎండబ్ల్యూ కారులో. వెళ్లే ముందు అద్దంలో అతి బరువైన నా బంగారు గొలుసు, చేతికున్న వజ్రపు టుంగరం, బ్రేస్లెట్ చూసుకుని సంతృప్తితో తలాడించాను. నా కారు అమేయ ఇంటి ముందు ఆగింది. మూడు వరుస గదులున్న సాధారణమైన చిన్న ఇల్లది. లోపలికి అడుగుపెట్టిన నన్ను గుర్తుపట్టలేదు అమేయ.
నా పేరు వివరాలు చెప్పాక ఆమె ముఖంలోని ఆనందం కనిపించింది. నేను అటూ ఇటూ చూసి, పిల్లలు కనపడరేం, ఈరోజు ఆదివారం కదా, ఇంట్లో ఉండాలే అంటూ నేను తీసుకొచ్చిన చాక్లెట్లు, బిస్కెట్ ప్యాకెట్లు టేబుల్ మీద పెట్టాను. వాటవసరం మాకు లేదు, మా ఇంట్లో పిల్లలు లేరు అనగానే, అబ్బో ఇదొక శుభవార్త అని లోలోపలే ఆనందపడ్డాను. అది సరే, చాలా గొప్పవాడివైపోయావే, ఇంతకు ఏం వ్యాపారం చేస్తున్నావేమిటి అంది నా ఒంటి మీద బంగారాన్ని పట్టి పట్టి చూస్తూ. నేను కుర్చీలో కూర్చుంటూ గర్వంగా నవ్వాను. చాలా వ్యాపారాలే చేశాను అమేయ, చివరకు ఫైనాన్స్లో సెటిల్ అయ్యాను, అది బాగా కలిసి వచ్చింది అని నవ్వుతూ చెప్పాను. అవును, ఇప్పుడు ఆ వ్యాపారమే బాగుంది. ఇక్కడ కూడా ఎందుకు పనికిరాని వాళ్ళు చాలామంది కోట్లకు పడగెత్తారు అంటున్న అమేయ మామూలుగా అందో నాకు చురక తగిలించాలనందో అర్థం కాక కాస్త ఇబ్బంది పడ్డాను. అది గ్రహించినట్లుంది. అయ్యో, అది నిన్ను ఉద్దేశించింది కాదు. అమేయ అలా అంటున్నా సరే నాకెందుకు ఆ మాట నమ్మాలనిపించలేదు. దానికి ప్రతీకారం తీర్చుకోవడానికి నేను కూడా ఒక మాట విసిరాను. ఏరి మీ ఆయనగారు కనపడరేం? ఇంట్లో లేరు, పని మీద బయటికెళ్లారు. ఏం పని, మందు పనా అంటూ కిసుక్కున నవ్వాను. ఆమె ముఖం మాడిపోయింది. అయినా చురుకుగా సమాధానం చెప్పింది. అవును, ఆ పని మీదే అంది సిగ్గుపడకుండా, సంకోచం లేకుండా. అటువంటి సమాధానం ఊహించని నేను ఉక్కిరిబిక్కిరయ్యాను. అయినా వెంటనే తేరుకొని, నాకు అన్ని విషయాలు తెలుసు, నా దగ్గర ఏమీ దాచొద్దు అంటుండగా అడ్డు తగిలి ఏదో చెప్పబోతూ మాట మార్చింది. కానీ అంతలోనే, సరే నువ్వే చెప్పు, నేను అడ్డుపడను, నాతో ఏదో చెప్పాలనేగా ఇల్లు వెతుక్కుంటూ వచ్చావు అని అంది. మీ ఆయన పెద్ద తాగుబోతు అన్న విషయం నిన్ననే తెలిసింది అంటూ నిన్న జరిగిన వృత్తాంతమంతా చెప్పి ఉంగరం అందివ్వబోయాను. ఆమె తీసుకోవడానికి సుతారము ఇష్టపడలేదు. అబ్బో ఆత్మాభిమానం అని అనుకున్నాను మనసులో. ఏదో చెప్పాలని తాపత్రయపడుతున్నావు, నీ మనసులో ఏముందో నిస్సంకోచంగా చెప్పు అని అమేయ అన్నప్పటికీ కాస్త సందేహించాను. కాసేపు కబుర్లలో పెట్టి అప్పుడు చెప్పాలని అనుకున్నాను. ఆమె ఇచ్చిన చొరవతో మొహమాట పడకుండా చెప్పడం మొదలుపెట్టాను. హా, కాలేజీ రోజుల్లో నీతో ఏం మాట్లాడాలన్నా ధైర్యం చాలేది కాదు. ఇప్పుడు ధైర్యం పుష్కలంగా ఉంది. సూటిగా ఒక మాట అడుగుతాను, ఏమీ అనుకోకు. నాతో వచ్చే, నిన్ను పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాను. ఎందుకీ బ్రతుకు? కనీస అవసరాలు తీర్చలేని తాగుబోతు మొగుడుతో ఎందుకీ కష్టాలు పడతావు? పిల్లలు కలిగే భాగ్యం కూడా లేని సంసారం ఎందుకంటావు అని అడుగుతున్నానే కానీ అమేయ ఏ క్షణాన విరుచుకుపడుతుందో అని భయపడుతూనే ఉన్నాను. కానీ ఆమె ప్రశాంతంగా వింటూనే ఉంది. నా పని సులువయింది. ఉబ్బి తబ్బిబ్బైపోయాను.
మరి నీ భార్య పిల్లల్నేం చేస్తావు అని అడిగింది అమేయ. నీకు అలాంటి సమస్య ఉండదు. నీకు ప్రత్యేకంగా ఒక భవనం కేటాయిస్తాను, సకల సదుపాయాలతో. అంటే ఏమంటావు, ఉంచుకుంటావా? ఛా, అదేం మాట అమేయ, నువ్వలా ఫీల్ అయితే నా పెళ్ళాం పిల్లల్ని వదిలేస్తాను. నీకన్నా నాకెవ్వరూ ఎక్కువ కాదు. ఓహో, ఇప్పటికీ నన్ను అంతగా ప్రేమిస్తున్నావా? అందులో ఏ సందేహం లేదు అంటున్నా నన్ను నేను తమాయించుకోలేకపోతున్నాను. ఆనందంతో ఉక్కిరిబిక్కిరవుతున్నాను. నా మీద నీకున్నది ప్రేమ కాదు, కామం అనగానే నా కళ్ళు బైర్లు కమ్మాయి. ఇదేం తిరకాసు అని అనుకున్నాను. నా గురించి చాలా తెలుసుకుని వచ్చానన్నావు. నా గురించి నీకేం తెలియదు, నా సంసారం గురించి తెలియదు. నా భర్త నువ్వనుకున్నట్లు తాగుబోతు కాదు. నీకు చాలా విషయాలు చెప్పాలి, నాతోరా అంటూ అమేయ ముందుకు నడిచింది. ఆమెనే చూస్తూ వెర్రివాడిలా ఆమెను అనుసరించాను. నేరుగా పూజగదిలోకి తీసుకెళ్ళి, చూడు, బాగా చూడు, వాడే నా కన్న కొడుకు. ఆరు నెలల క్రితమే క్యాన్సర్తో చనిపోయాడు. వాడిని బతికించుకోవడానికి మా వారు చేయని ప్రయత్నమంటూ లేదు. ఉన్న ఆస్తంతా వాడి కోసమే కరిగిపోయింది. వాడిని ఎలాగైనా బతికించుకోవాలి అన్న ధ్యాసలో పడి వ్యాపారాన్ని నిర్లక్ష్యం చేశారు. దాంతో మా పరిస్థితి దారుణంగా మారింది. బాగా బతికిన రోజుల్లో స్నేహితులని నమ్మి ముప్పై లక్షలకు పైనే వాళ్లకు సాయం చేశారు. మా పరిస్థితి ఇంత విషమంగా ఉన్నా వాళ్ళు ఆ బాకీలు తీర్చడం లేదు. ఆ పని మీదే నిన్న విజయవాడ వచ్చారు. కళ్ళు ఎర్రగా ఉబ్బి ఉండటంతో పక్కా తాగుబోతని మీ వాళ్ళు సర్టిఫికెట్ ఇచ్చారని చెప్పావు. అది మా మామయ్య గారు వారం రోజులుగా హాస్పిటల్లోనే ఉన్నారు. రాత్రి పగలు ఆయన్ని కనిపెట్టుకుంటూ జన్మనిచ్చిన తండ్రి గురించి నిద్రాహారాలు లేకుండా తపిస్తూ ఉండే ఆయన మీ వాళ్లకు తాగుబోతులా కనిపించాడన్నమాట. వైజాగ్లో ఉన్న మిత్రులు మళ్ళీ దగా చేసేసరికి ఏం చెయ్యాలో తెలియక హాస్పిటల్ ఖర్చుల కోసం ఆయన ఉంగరాన్ని తాకట్టు పెట్టారు. నువ్వు వచ్చే ముందే హాస్పిటల్ నుంచి వచ్చారు. మందులేవో కావాలంటే ఆ పని మీదే బయటికి వెళ్ళారు. అందుకే మందు పని మీద మీ ఆయన బయటికెళ్లారా అని నువ్వు వెటకారం చేసినప్పుడు అవునన్నట్లు సమాధానం చెప్పాను కావాలనే అంటూ ఒత్తి పలుకుతుంటే ఆమె మాటల్లో శ్లేష నాకు అర్థమై తలదించుకున్నాను. ఒక విధంగా ఆయన ఇక్కడ లేకపోవటమే మంచిదైంది. దయచేసి మా వారు తిరిగి రాకముందే ఇక్కడి నుంచి బయలుదేరు, ఇకనైనా మనిషిలా బతుకు అంటూ వీధివైపు చేయి చూపిస్తున్న అమేయ ముఖం చూడలేక సిగ్గుతో తలదించుకొని బయటికి నడిచాను. చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది కదా, అమేయ అంటే అర్థమేమిటో ఒకసారి గూగుల్లో చూడు అంటున్న ఆమె మాటలు నాకు స్పష్టంగా వినిపిస్తున్నాయి.
యాంత్రికంగా కారులో కూర్చున్నాననే కానీ చాలాసేపటి వరకు ఆ షాక్లో నుంచి తేరుకోలేకపోయాను. ఆ తర్వాత అమేయ అంటే ఏమిటో తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాను. అమేయ అంటే హద్దులు లేనిది అని అర్థం. గుడ్డిగా ఆమెను అందుకోవడానికి ప్రయత్నించాను. నాకన్నా మూర్ఖుడు ఎవడైనా ఉంటాడా అనుకుంటూ నన్ను నేను తిట్టుకున్నాను. ఏడాది తర్వాత అమేయ జీవితం గాడిలో పడింది. శ్రావణ్ బాకీలన్నీ తిరిగొచ్చేశాయి. వ్యాపారం పుంజుకుంది. వాళ్ళ స్థాయిలో చాలా మార్పులొచ్చాయి. వాళ్ళిద్దరూ ఇప్పుడు చాలా ఆనందంగా ఉన్నారు. దానికి కారణం నేనని వాళ్ళకి ఎప్పటికీ తెలియకుండా జాగ్రత్త పడ్డాను. శ్రావణ్కి బాకీ ఉన్న వారంతా మా ఊళ్ళో వారే కాబట్టి నా పలుకుబడి ఉపయోగించి వాళ్ళని బెదిరించేసరికి తొందరగానే దారిలోకి వచ్చారు. నా తప్పును దిద్దుకునే అవకాశం ఆ భగవంతుడు నాకు ఇచ్చినందుకు ఆనందపడ్డాను.